వరంగల్ బులియన్ జ్యువెల్లరీ and diamond merchant association ఆధ్వర్యంలో 66వ వార్షికోత్సవం మహాసభ, 37వ వార్షికోత్సవం ఘనంగా సభ్యులు జరుపుకున్నారు. వరంగల్ హంటర్ రోడ్లోని గోల్డెన్ గార్డెన్లో బులియన్ అసోసియేషన్ ట్రస్ట్ బోర్డు సువర్ణ పరస్పర పరపతి సంఘం ఎన్నికలు నిర్వహించారు. ఎన్నికైన కమిటీ సభ్యులందరూ కలిసి సన్మానించారు. ఈ సందర్భంగా ఏకగ్రీవంగా 5 సార్లు ఎన్నికైన అధ్యక్షుడు గుండు శ్రీనివాస్ మాట్లాడుతూ 70 సంవత్సరాలు పైగా ఈ అసోసియేషన్ సంఘం నిర్వహించడం జరుగుతుందని, దీనిలో 385 సభ్యులతో ఎన్నికలు జరుపుకున్నామని తెలిపారు. రాబోయే రోజులలో ప్రజలకు సేవలందిస్తూ సభ్యులందరూ కలిసిమెలిసి ఉంటామని ఎన్నికలలో సహకరించిన ప్రతి సభ్యునికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో గుండు ప్రభాకర్, నాగరాజు, కోదాటి శ్యాము, సీనియర్ వ్యాపారస్తులు తదితరులు పాల్గొన్నారు.
గుండు శ్రీనివాస్ గారు యునానిమస్గా అధ్యక్షుడు ఎలక్ట్ అయింది.
సార్ చూడండి ఒకసారి. సార్ చూడండి సార్.
అసోసియేషన్ కార్యదర్శి.
మాత్రమే. తర్వాత సాయి అవన్నీ గొల్లెలు పెట్టు.
కాంటెస్టెంట్లు అందరూ పైకి వచ్చి ఓటేసేందుకు కాని వాళ్ళు కూడా అందరు రండి.
ఎవరు ఎవరు రానియకు, పెట్టేసాయి.
ఓటైన సభ్యులు కాంటెస్టెంట్లు అందరు రండి.
ది వరంగల్ బులియన్ జ్యువెల్లరీ and diamond merchant association వారి ఆధ్వర్యంలో ఈరోజు సంఘం ఎలక్షన్లు మహాసభ నిర్ణయించుకొని ఎలక్షన్లోకి వెళ్ళడం జరిగింది. ఆ ఎలక్షన్ లోపల ప్రధాన కార్యదర్శిగా మోంట్రాజ్ రాజు గారు, క్యాషియర్గా నాల సతీష్ గారు గెలవడం జరిగింది. ప్రెసిడెంట్గా నేను యునానిమస్ గెలవడం జరిగింది. రాబోయే రోజుల్లో మన సంఘ అభివృద్ధి కోసం అందరితో కలిసికట్టుగా పనిచేసి సంఘ అభివృద్ధికి తోడ్పడే విధంగా ఉండాలని అందరినీ కోరుకుంటూ, సంఘం గత 76 సంవత్సరాలుగా సంఘం అభివృద్ధి దిశలో ప్రయాణం చేస్తూ సంఘ అభివృద్ధికి తోడ్పడినటువంటి ఎందరో గుత్త వ్యక్తులు ఉన్నారు. వారందరి తర్వాత మేము ప్రెసిడెంట్గా ఇది ఇప్పుడు ఐదోసారి ప్రెసిడెంట్గా ఉండడం. నేను రాబోయే రోజుల్లో చూస్తా ఇంకా మన పబ్లిక్ సేవ చేయాలి, సభ్యులకు సంఘాన్ని ఇంకా ముందు తీసుకుపోవాలా, న్యాయం చేయాలి అనే ఉద్దేశంతో ఇప్పుడు గెలిచినటువంటి మా సహచరాలు వారితోటి ఎల్లవేళలా సంఘ అభివృద్ధికి కృషి చేస్తానని.
ఫెయిర్ మీడియాకు స్వాగతం. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా వీడియోలను చూడండి. ప్రతి అప్డేట్ల కోసం బెల్ ఐకాన్ను ఆన్ చేయండి. మేము నిజమైన మరియు ఫెయిర్ వార్తలు మరియు రాజకీయ అప్డేట్లను అందిస్తాము.